Haleem Ramzan మాసంలో దొరికే ఒక ప్రత్యేకమైన వంటకం. ఈ వంటకం ఒకప్పుడు నైజాం రాజు బయట దేశం నుండి వంట మనుషులను తెప్పించుకుని రంజాన్ మాసంలో ప్రత్యేకంగా వంటకం చేసేవారట. రాను రాను ఆ వంటకం రంజాన్ మాసానికి ఒక స్పెషల్ వంటకంగా మారిపోయింది. ఈ హలీంలో వాడే పదార్థాలన్నీ పోషక విలువలతో కూడినవి కాబట్టి ప్రత్యేకంగా తయారు చేపించిన మట్టి పొయ్యిలపై కట్టెల సాయంతో తయారు చేస్తారు కాబట్టి హలీం చాలా టేస్ట్గా ఉంటుంది. ముస్లిం సోదరులు రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష చేసి సాయంత్రం ఈ హలీంను తీసుకుంటే చాలా ఎనర్జీగా ఉంటుందని అంటున్నారు. రంజాన్ మాసం వచ్చిందంటే మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అంతటి ఫేమస్ హలీం ఇప్పుడు మన Karimnagarలోనే దొరుకుతుంది. Karimnagarలో మహిక్ క్యాటరింగ్ వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చి గత 4 సంవత్సరాల నుండి ప్రత్యేకత ఏర్పాటు చేసి రుచికరమైన హలీం హరీష్ను తయారు చేసి పట్టణ ప్రజలకు అందిస్తున్నారు. ఈ హలీంను తినడానికి పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల, సిరిసిల్ల, జగిత్యాల జిల్లా నుండి ప్రజలు దీన్ని తినడానికి పెద్ద ఎత్తున వస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
Karimnagarలో హలీం పాయింట్ పెట్టినాం. Karimnagarలో బెస్ట్ హలీం అంటే మా దగ్గర రావాలంటే మీరు ఒకసారి మా దగ్గర టేస్ట్ చేయాలి. మా హలీం Karimnagarలో సిరిసిల్ల, పెద్దపల్లి, హుజూరాబాద్, వేములవాడ, సిరిసిల్ల, గోదావరి నుంచి వచ్చి తీసుకుపోతారు.
సార్ ఇది
ఇక్కడ నుంచి ప్రైస్ మ్యాక్సిమం 100 రూపీస్ నుంచి ఈ 950 వరకు మటన్ ఉన్నది.
ప్రైస్.
100, 220, 650 family pack, jumbo pack 850. చికెన్లో కూడా 100 rupees, 180 plate, 100 rupees single, 500 family pack and 700 jumbo pack ఉంటుందండి.
రంజాన్ మాసం స్టార్ట్ అయ్యే ఒక నెల ముందు నుండి నిర్వాహకులకు ఫోన్ వస్తుందట కస్టమర్ నుండి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారని అడుగుతున్నారని మహేష్ క్యాటరింగ్ ఓనర్ News18 తెలిపారు. వీరి దగ్గర హలీమే కాకుండా పాయసం, chicken 65, chicken leg piece, Manchuria, rumal roti, double ka meetha లభిస్తాయని తెలిపారు. హైదరాబాద్ వాళ్ళు ఇక్కడ హలీం పెట్టడంతో Karimnagar ప్రజలు కూడా ఇక్కడ హలీంను లొట్టలు వేసుకొని మరీ తింటున్నారని నిర్వాహకులు local18తో ఆనందం వ్యక్తం చేశారు.
मैं बाबा पटेल महक कैटरिंग के तरफ से अल्हम्दुलिल्लाह इस साल भी हम लोग रमज़ान में हलीम का इफ्तिताह कर चुके हैं। यहाँ पे गीता भवन के आगे मैक्स है, मैक्स के सामने जो सो किंग्स फैमिली महक फैमिली वो ढाबा बोल के है। यहाँ पर गुज़िश्ता 4 साल से मैं यहाँ पर डाल रहा हूँ। इससे पहले मतलब हलीम होती थी, लेकिन 4 साल में ज़्यादा पब्लिक ज़्यादा पसंद कर रही है। यहाँ पर हिंदू, मुस्लिम, सिख, ईसाई सभी भाई लोग आ रहे हैं यहाँ पर। और अल्हम्दुलिल्लाह डेली का जो तो ज़्यादा सेल है यहाँ पर, यानी आपको 12 बजे हलीम नहीं मिलेगी, प्योर पोटला है। और उसके अलावा मज़ीद अपने को जो तो यहाँ पे इस्तेमाल जो तो अपने पास मसाले वगैरह प्योर घी और जो तो ड्राई फ्रूट, काजू बादाम वगैरह हम लोग पेस्ट डाल के बनाते हैं उसमें। और ज़्यादा सेल होने से रोज़दारों के लिए ख़ासकर स्पेशल जो चीज़ बन रही है रोज़दारों के लिए हम लोग सही बेहतरीन अंदाज में जो तो पूरी टीम हमारी वर्क कर रही है, ताकि पब्लिक डिमांड पे हम लोग आ रहे हैं। यहाँ पे हमारा कोई आने का वो नहीं है, लेकिन हम लोग फुल बिजी रहते हैं। हैदराबाद में भी हम लोगों के हरीश की दुकानें हैं बहुत सारे, लेकिन पब्लिक डिमांड यहाँ पे जैसा गोदावरी खनी, सिरसिला, मंचिरियाल, पेद्दापल्ली, वरंगल, जगतियाल, यहाँ की अवाम जो तो 4 बजे से पार्सल शुरू हो जाता हमारे पास ले जाने के लिए। और यहाँ पर जितने भी लोग आ रहे हैं यहाँ पे देख सकते हैं आप, पूरा तकरीबन लोग डेली जो तो सप्लाई के लिए हम लोगों को बहुत यानी 25 आदमी काम करने के बावजूद भी हम लोगों को बहुत थक जा रहे हैं। हम लोग थकान ज़्यादा हो रही है, ज़्यादा पब्लिक की डिमांड पे हम लोग जो तो वो इस्तेमाल करना पड़ रहा है, जैसा फिर बकरे का गोश्त वगैरह जो तो जो इस्तेमाल कर रहे हैं।
మరి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ హలీంను తినాలనిపిస్తుందట.